ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. దత్తం దత్తం పునర్దత్తం యోవదేత్ భక్తి సంయుతః తస్య పాపాని సర్వాణి క్షయం యాంతి న సంశయః. ఎవరైతే శ్రీ దత్తాత్రేయుని భక్తితో స్మరిస్తారో వారి సమస్త పాపాలు నశిస్తాయి. దీనిలో ఎటువంటి సందేహం లేదని దత్త హృదయంలో చెప్పబడింది. అనసూయ మాతకు ఇచ్చినటువంటి వరం ప్రకారం త్రిమూర్తులు అత్రి అనసూయ దంపతులకు దత్తాత్రేయ స్వరూపంతో పుట్టడం జరుగుతుంది. దత్తాత్రేయుల స్వామివారు అమోఘమైనటువంటి మహిమలు ప్రదర్శిస్తూ వారు కలియుగానికి ముందు అనేక రకమైనటువంటి మహిమలు ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే దత్తాత్రేయటువంటి సాంప్రదాయంలో మళ్ళీ కలియుగంలో ప్రథమంగా శ్రీపాదవల్లభుడు రూపంలో, అంటే మనకి పిఠాపురంలో, పీఠికాపురంలో సుమతి అప్పలరాజు దంపతులకు శ్రీపాదవల్లభుని రూపంలో వారు జన్మించడం జరుగుతుంది. అక్కడ కూడా వారు అనేక మహిమలు ప్రదర్శిస్తారు. దత్తాత్రేయుల వారి గురుచరిత్ర చదివినటువంటి భక్తులందరికీ కూడాను శ్రీపాద వల్లభుల దగ్గర నుంచి, అలాగే తరువాతి అవతారమైనటువంటి నరసింహ సరస్వతి వారు ప్రదర్శించినటువంటి మహిమలు కూడా వారికి ప్రముఖంగా తెలుస్తాయి. శ్రీపాద వల్లభుడు అనేక మంది భక్తులను ఉద్ధరించి వారి కష్టాలను తొలగించడం జరుగుతుంది. వారిని ఆశ్రయించిన వాళ్ళకి ఎటువంటి కష్టము ఉండదు. అలాగే అన్ని కష్టాలు కూడా తొలగి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. తర్వాత నరసింహ సరస్వతిగా కరంజా గ్రామంలో అంబకి పుట్టడం జరుగుతుంది. వారు నరసింహ సరస్వతి వారు కూడా అనేక రకమైనటువంటి మహిమలు ప్రదర్శిస్తూ తమ భక్తులను అనుగ్రహిస్తూ వారి కష్టాలన్నింటినీ కూడా తొలగించేవారు. తరువాత మనకి ప్రముఖంగా ఈ గాంగాపూర్ అనేటువంటిది గురుచరిత్ర చదివినటువంటి భక్తులందరికీ కూడా తెలుసు. ఇది అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలోనే నరసింహ సరస్వతి స్వామిని దత్తాత్రేయ రెండవ అవతారంగా కొలవటం జరుగుతుంది. అంటే నరసింహ సరస్వతి వారు ఇక్కడే తమ నిర్గుణ పాదుకలను భక్తుల గురించి ఉంచి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. మనం గాంగాపుర పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు స్వామివారి నిర్గుణ పాదుకలు మనం దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా నరసింహ సరస్వతి వారు గాంగాపురం వద్ద ఎప్పటికీ నివాసం ఉంటానని తన భక్తులకు వాగ్దానం కూడా చేశారు. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, అలాగే పైనుంచి వచ్చి ఈ ఆలయాన్ని దర్శించినటువంటి అందరు భక్తులు కూడా ఈ నిర్గుణ పాదుకల్ని దర్శించుకొని ఈ నిర్గుణ పాదుకలకు పూజాది కార్యక్రమాలు చేస్తుంటారు. ఇవే చూడండి, ఇవే నిర్గుణ పాదుకలు.
ఈ పాదుకల రూపంలోనే వారు తమ పాదుకల్ని భక్తుల గురించి ఉంచి వారు తరువాత పర్యటనకు బయలుదేరతారు. ఈ నిర్గుణ పాదుకలనే ఇక్కడ పూజించడం జరుగుతుంది. ఇక్కడ అనేక రకాలైనటువంటి అభిషేకాలు, పూజలు జరిగిన తరువాత పల్లకీ సేవ జరిగే ముందు నిర్గుణ పాదుకల పైన నృసింహ సరస్వతి వారిని ఈ విధంగా అలంకరించి ఉంచుతారు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి అలంకరణ ఉంటుంది. ఈ అలంకరణ చూడండి, వివిధ రకాలైనటువంటి రూపాలతో నృసింహ సరస్వతి వారిని మనం ధ్యానించుకొని ఎలాగైతే మనం భక్తితో కొలుస్తామో అలాగా ఒక్కొక్క రూపంలో, అంటే ఇది పల్లకీలో ఊరేగించేటువంటి స్వరూపం. ఈ స్వరూపాన్ని మనకి అక్కడ ప్రతిరోజు భక్తులకి దర్శనానికి ఉంచుతారు. కాబట్టి గాంగాపూర్ వెళ్ళినటువంటి ప్రతి భక్తులు కూడా ఈ నిర్గుణ పాదుకలను దర్శించుకొని స్వామివారిని భక్తితో కొలవండి. గాంగాపూర్లో మనం దర్శించాల్సినటువంటి అనేక ప్రముఖమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో కల్లేశ్వర మందిరం ఒకటి. ఇదే కల్లేశ్వర మందిరం చూడండి. ఈ కల్లేశ్వర మందిరంలో కల్లేశ్వర స్వామి ఉంటారు. వీరిని ఒకసారి దర్శించుకున్నట్లయితే మన అన్ని ధర్మపరమైనటువంటి కోరికలు కూడా తీరుతాయి. ఇక్కడ నరకేసరి అనేటువంటి ఒక కవి ఉండేవాడు. అతడు శివభక్తుడు. శివుడి మీద ప్రతిరోజు అనేక కీర్తనలు, అనేక కవితలు రాసి వినిపిస్తూ శివుణ్ణి భక్తిగా కొలుచుకునేవాడు. అయితే కొంతమంది భక్తులు వచ్చి నృసింహ సరస్వతి వారి మీద కూడా కవితలు రాయండి అని నరకేసరిని కోరుతారు. అయితే నరకేసరి ఏమిటంటాడంటే, నేను శివుని మీద తప్ప ఎవరి మీద కీర్తనలు రాయను, అయినా ఆయన మానవుడు కాబట్టి ఆయన మీద రాయను అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం స్వామికి తెలిసి స్వామి ఒకసారి నరకేసరి ధ్యానంలో ఉన్నప్పుడు కల్లేశ్వరునికి బదులుగా, అంటే కల్లేశ్వరలింగ స్థానంలో బదులుగా తనే దర్శనమిస్తాడు. అప్పుడు నరకేసరి ఆశ్చర్యపోతాడు. ఇదేమిటి, కల్లేశ్వర స్వామిని కదా నేను పూజిస్తున్నాను, ఇక్కడ నరసింహ సరస్వతి గారు దర్శనమిచ్చారు అని ఆశ్చర్యపోయినప్పుడు నరసింహ సరస్వతి గారు చెప్తారు, నేనే శివుడు, నేనే నృసింహ సరస్వతిని, నాకు శివునికి అభేదం అని చెప్పి ఆయనకి నన్ను కూడా పూజించు, నా మీద కూడా కవితలు రాయి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు నరకేసరి తన తప్పును తెలుసుకుని అప్పటి నుంచి నరసింహ సరస్వతి వారి మీద కూడా కవితలు, కీర్తనలు రాసి ముక్తి పొందాడు. అలాగే గాంగాపురంలో ఉన్నటువంటి అనేక పవిత్ర ప్రదేశాల్లో విభూతి కొండ లేదా భస్మకొండ అనేటువంటిది ఒకటి. ఇక్కడ పరశురాముడు ఈ ప్రదేశంలో యజ్ఞం చేయటం జరుగుతుంది. ఇక్కడే ఈ భస్మాన్ని భక్తులు ప్రసాదంగా ఇంటికి తీసుకువెళ్తారు.
ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే భక్తులు ఎంత ప్రసాదాన్ని అంటే భస్మాన్ని ఎంత ఎంత తీసుకువెళ్ళినా సరే అది తరగకుండా మళ్ళీ మళ్ళీ పునరావృతి అయి ప్రతి భక్తునికి కూడా లభించటం అనేటువంటిది ఇక్కడ ప్రదేశం తాలూకా మహత్యం. ఈ విభూతి కొండ అనేటువంటిది గాణగాపూర్ దర్శించేటువంటి ప్రతి భక్తులు కూడాను తప్పనిసరిగా దర్శించండి. ఇక్కడ పరశురాముడు యజ్ఞం చేసినటువంటి ప్రదేశం కాబట్టి, అలాగే నృసింహ సరస్వతి వారు ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడ విభూతి కూడా అంటే మట్టి కూడా చాలా పవిత్రంగా ఉండి చాలా శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన గృహంలో ఏవైనా మనకి కష్టాలు ఉన్నట్టయితే, ఎలా ఏదైనా ఈతి బాధలు ఉన్నట్టయితే, గ్రహపీడలు ఉన్నట్టయితే తప్పనిసరిగా ఈ భస్మాన్ని ఇంటికి తీసుకొచ్చి పిల్లలకి ముఖ్యంగా పెద్దవాళ్ళు తమ నుదుటిని ధరించి అలాగే పిల్లలకి ధరింపజేయండి. అలాగే చిన్నపిల్లలకి కానీ ఎవరైనా మన ఇంట్లో అనారోగ్యంతో ఎవరైనా ఉన్నట్టయితే ఈ విభూతి కొండ నుంచి తీసుకొచ్చినటువంటి భస్మాన్ని కనుక మీరు ధారణం చేసినట్టయితే తప్పనిసరిగా వారు కోలుకోవటమే కాకుండా క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నట్టయితే కూడా ఆ వ్యాధుల నుంచి కూడా వాళ్ళు ఉపశమనం పొంది తత్కాలికంగా వాళ్ళు వాళ్ళ తాలూకా ఆరోగ్యం అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మరొక పవిత్రమైనటువంటి ప్రదేశం ఔదుంబర వృక్షం ఉండేటువంటి ప్రదేశం. ఈ ఔదుంబర వృక్షం దగ్గరే అనేక మహిమలు నృసింహ సరస్వతి వారు ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా నరహరి అనేటువంటి ఒక వ్యక్తికి కుష్ఠరోగం వస్తుంది. మీరు గురుచరిత్ర చదివినప్పుడు ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. వారు నరసింహ సరస్వతి వారి దగ్గరికి వచ్చి వారి తాలూకా బాధ అంతని చెప్పుకొని నాకు ఈ రోగాన్ని పోగొట్టేటువంటి ఉపాయం చెప్పండి అంటారు. అప్పుడు నరసింహ సరస్వతి వారు ఆయన్ని చెప్పి, బాబు నువ్వు పూర్వజన్మల్లో చాలా పాపాలు చేసుకున్నావు కాబట్టి నువ్వు ఆ పాపాలు పోగొట్టుకోవాలన్నట్టయితే నేను నీకు ఒక ఎండినటువంటి మేడి చెట్టు కొమ్మలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కొమ్మని ప్రతిష్ఠించి దానికి ప్రతిరోజు కూడా నీళ్లు పోస్తుండు. అది ఎప్పుడైతే చిగురిస్తుందో అప్పుడు నీ రోగం నయమైపోతుందంట అని చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి నరహరి ఆ మేడి చెట్టు కొమ్మకి నీళ్లు పోస్తుంటాడు. మిగతా వాళ్ళందరూ కూడా గేలి చేస్తుంటారు, ఎండిన మేడి చెట్టు ఎలాగా ఫలిస్తుంది, ఎలా వస్తుంది అని ఆశ్చర్యపోతుంటారు. ఒకసారి నరహరి ఈ విషయాన్నే నరసింహ సరస్వతి వారికి చెప్తే అప్పుడు నరసింహ సరస్వతి వారు తన కమండలంలో ఉన్న మంత్రజలాన్ని చల్లితే ఆ చెట్టు చిగురించి వృక్షంగా మారుతుంది. అప్పుడు నరహరిని అతనికి ఈ కుష్ఠవ్యాధి నుంచి నివారణ జరుగుతుంది. కాబట్టి అటువంటి ఔదుంబర వృక్ష ప్రదేశమే ఇది. ఇక్కడ భక్తులు అనేక ప్రదేశాల నుంచి అంటే మనకున్నటువంటి అనేక రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా మహారాష్ట్ర, గుజరాత్, పంజాబ్, చండీగఢ్, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, అలాగా మిగతా ప్రదేశాలన్నిటి నుంచి, కర్ణాటక, తమిళనాడు వీటన్నిటి నుంచి కూడా వచ్చి ఇక్కడ గురుచరిత్ర పారాయణ చేస్తారు. చూడండి, చక్కగా ఎంత భక్తి శ్రద్ధలతో ఎలా పారాయణ చేస్తున్నారో. ఈ విధంగా పారాయణ చేసి గురుచరిత్రకు వారు అనుకున్న ప్రకారం, అంటే ఒక రోజైతే ఒక రోజు, 7 రోజులైతే 7 రోజులు, ప్రతిరోజు కూడా ధూప దీప నైవేద్యాలు పెట్టేసి స్వామివారికి ఎలా భక్తి శ్రద్ధలతో ఈ గురుచరిత్ర పారాయణ చేస్తున్నారు. భక్తి శ్రద్ధలతో గురుచరిత్రను కనుక మనం పారాయణ చేసినట్లయితే తప్పనిసరిగా మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని కష్టాలు తొలగిపోతాయి. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. అలాగే గాంగాపురంలో మరొక పవిత్రమైనటువంటి ప్రదేశం, అలాగే అద్భుతమైనటువంటి మహత్యం కలిగినటువంటివి అష్టతీర్థాలు. ఈ తీర్థాలను గురించి నృసింహ సరస్వతి వారు అనేక సందర్భాల్లో భక్తులకు తెలియజేశారు. గురుచరిత్ర పారాయణ చేసినటువంటి భక్తులందరికీ ఈ అష్టతీర్థాలు అనేటువంటివి అత్యంత పవిత్రమైనటువంటి గంగా, యమున, సరస్వతి లాంటి అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు. అమరజా నది అలాగే భీమానది కలిసిన చోట, అలాగే అమరజా నది ప్రవహించేటువంటి మార్గంలో ఈ తీర్థాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ తీర్థాల్లో మొట్టమొదటిది షట్కుల తీర్థం, అలాగే నరసింహ తీర్థం, అలాగే భాగీరథి తీర్థం, అలాగే పాపనాశన తీర్థం. పాపనాశన తీర్థం గురించి భక్తులకు గుర్తొచ్చి ఉంటుంది. స్వామివారికి సోదరైనటువంటి ఒక రత్న అనేటువంటి ఆవిడకి ఒకరోజు ఆవిడ తాలూకా పాపాలని తొలగించుకొని నాకు ఈ జన్మలోనే నాకు ముక్తి కావాలి అని అంటే, అమ్మా నీకు పూర్వజన్మలో పాపాలు చేసావు కాబట్టి నీకు ఈ జన్మలో ముక్తి రాదు, ఈ పాపాలను తొలగించుకున్నట్టయితే తప్పనిసరిగా నీకు ముక్తి వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆవిడకి పూర్వజన్మ పాప ఫలితంగా కుష్ఠరోగం రావడంతో ఆవిడ్ని పాపనాశన తీర్థంలో స్నానం చేసినట్లయితే తప్పనిసరిగా నీ కుష్ఠరోగం తొలగిపోవటమే కాకుండా నీకు శుభాలు జరిగి ఈ జన్మలోనే నువ్వు ముక్తి పొందగలవు అని స్వామివారు అంటే నృసింహ సరస్వతి వారు చెప్పడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ పాపనాశన తీర్థం తాలూకా గొప్పతనం కూడా స్వామివారు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకో తీర్థం కోటి తీర్థం, అలాగే రుద్రపాద తీర్థం, చక్రతీర్థం, మన్మథ తీర్థం అని అష్టతీర్థాలు ఉన్నాయి. భక్తులు మీరు ఈ గాంగాపురం ఎప్పుడైనా సరే వచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ అష్టతీర్థాల్లోని స్నానం చేసి ఈ తీర్థ జలాన్ని కొంచెం తీసుకొని, మనం ఎలాగైతే గంగా జలాన్ని, యమునా జలాన్ని, అలాగే ఏ పవిత్రమైనటువంటి పుష్కరాలు ఉన్నప్పుడు ఆ జలాలన్నింటినీ తీసుకొని ఎలాగా ఉంచుకుంటామో అలాగే మన ఇంట్లో ఉంచుకొని ఏదైనా సందర్భంలో మన ఇంట్లో బారసాలలో జరిగినా, ఒక పెళ్ళిళ్ళు జరిగినా, ఇవి జరిగినా అలాగే నిత్యంగా జలాన్నంతా కూడా మన ఇంటి చుట్టూ, మన ఇంట్లో చుట్టూ జల్లుతున్నట్టయితే వాస్తు సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోవటమే కాకుండా ఇంకేదైనా సరే గ్రహపీడలు లాంటివి ఏమైనా ఆ ఇంటిని పట్టి పీడిస్తున్నట్టయితే ఆ పీడలు కూడా తొలగిపోతాయి. గాంగాపురంలో అత్యంత ప్రముఖమైనటువంటిది, అత్యంత ముఖ్యమైనటువంటిది స్వామివారి నిర్గుణ పాదుకల్ని ఉత్సవ విగ్రహ రూపంలో ఉంచి, నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది, అనేక రూపాల్లో ఉత్సవ విగ్రహాలుగా ఉంచుతారు. ఒక్కోసారి ఒక్కో రోజు ఒక్కో విగ్రహ రూపంలో ఉంచి పల్లకీ సేవ నిర్వహిస్తారు.
ప్రముఖంగా మీరు ఏ దేవాలయాలకు వెళ్ళి చూసినా సరే ఆ దేవాలయాల్లో ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో ఈ పల్లకీ సేవ తప్పనిసరిగా జరుగుతుంది. పల్లకీ సేవ అనేటువంటిది, పల్లకీ సేవ జరిగేటప్పుడు ఆ పల్లకిని మోయటం అనేటువంటిది మనకి ఎన్నో కోటి జన్మల పుణ్యం ఉంటే కానీ లభించదు. కాబట్టి భక్తులు ఇక్కడే కాకుండా ఎక్కడైనా సరే దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పల్లకీ సేవలు చేయించండి. అలాగే పల్లకీ సేవల్లో మీరు కూడా పాల్గొనండి, ఆ పల్లకీని మోయండి. దానివల్ల మీకు వంశవృద్ధి కలుగుతుంది, మీరు ఊహించినటువంటి అనేక లాభాలు కలుగుతాయి. పల్లకీని సాక్షాత్తు మనం ఏ దేవతను మనం మోస్తున్నామో, పార్వతీ పరమేశ్వరులు అనుకోండి, కైలాసంలో ఉన్నట్టు భావించండి. అలాగే లక్ష్మీనారాయణలు అనుకుంటే వైకుంఠంలో ఉన్నట్టు భావించండి. అలాగే స్వామివారు నరసింహ సరస్వతి వారు ఎక్కడైనా ఉన్నట్టయితే దత్తాత్రేయుల వారు గాంగాపురంలో ఉన్నట్టు భావించండి. అసలు నిజంగానే గాంగాపురంలో ఉన్నట్టయితే ఇంకా మన అదృష్టానికి చెప్పుకోవడానికి వీలు లేదు. కాబట్టి పల్లకీ సేవ అనేటువంటిది అద్భుతంగా జరుగుతుంది. మీరు కూడా చూడండి, అలాగే మీరు కూడా ఇలాంటి సేవల్లో పాల్గొనండి. ఇది గాంగాపురంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. అన్ని ప్రదేశాలని కవర్ చేయలేకపోయినా కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలు గురుచరిత్రలో ఏ విధంగా అయితే జరిగాయో ఆ విధంగా జరిగి ఇవి ఉన్నాయి కాబట్టి ఈ వీటన్నిటినీ కూడా మీరు చూడండి. తప్పనిసరిగా మీరు గాంగాపూర్ దర్శించండి. గాంగాపూర్కి ఎలా రావాలి, అడ్రస్ ఏమిటి అన్నటువంటిది డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు అందరూ కూడా వచ్చి గాంగాపురాన్ని దర్శించి నృసింహ సరస్వతి వారు, దత్తాత్రేయుల వారి తాలూకా అనుగ్రహాన్ని పొంది మీకు మీ వంశానికి కూడాను శుభాలు కలుగుతాయని కోరుకుంటున్నాం. స్వస్తి.